అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు వాస్తునిజ కర్తరి ప్రారంభం మరియు నరసింహ జయంతి మరియు మదర్స్ డే మరియు జాతీయ సాంకేతిక దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు. తిథి శుక్ల చతుర్దశి రాత్రి ఏడు గంటల వరకు. తదుపరి పూర్ణిమ. నక్షత్రం స్వాతి నక్షత్రం తెల్లవారితే ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. తదుపరి విశాఖ నక్షత్రం. యోగం వ్యతిపాత రాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి వరియాన్. కరణం గరజి ఉదయం ఎనిమిది గంటల వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.